ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై సర్పవరం పోలీస్ స్టేషన్లో జన సైనికుల ఫిర్యాదు. గత నెల 24వ తేదీన శ్రీకాకుళం జిల్లా Tekkali MLC Duvvada Srinivas deputy CM Pawan కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేసి నెలకు 50 కోట్లు సంపాదిస్తున్నారంటూ ఆరోపణ చేసిన నిమిత్తం దువ్వాడ శ్రీనివాస్పై సర్పవరం రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐడిఎస్ చైతన్యకృష్ణ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన కాకినాడ రూరల్ మండలాధ్యక్షుడు కరెడ్ల గోవింద్, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరంగి శ్రీనివాసులు మాట్లాడుతూ, దువ్వాడ నోరు అదుపులో పెట్టుకోపోతే పోసానికి అయిన గతే నీకు పడుతుందంటూ ఫైర్ అయ్యారు. నీవు పవన్ కళ్యాణ్పై ఆరోపణ చేయడం తగదు. మీ వెనుక చూసుకో. భార్య, పెళ్లిడికొచ్చిన కూతురు ఉండగా వేరే ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకొని నువ్వు పవన్ కళ్యాణ్పై మాట్లాడటం విడ్డూరంగా ఉంది అంటూ ధ్వజమెత్తారు. నీలాంటి వాళ్ళు సభ్య సమాజంలో ఉండడం సిగ్గుచేటు అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలలో ఏం చేశారో ప్రజలే తీర్పు గుర్తు చేసుకో అన్నారు. గత 9 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి చూసి ఓర్వలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు పుల్లా శ్రీరాములు, పాండ్రంకి రాజు, మాదారపు తాతాజీ, తాటికాయలు వీరబాబు, పుల్లా వీరబాబు, సోది ముసలయ్య, శ్రీరాములు, తోటకూర సతీష్, రామిశెట్టి సునీల్, ఏటీఎం శివ, రాము తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ మండల ప్రెసిడెంట్ కరేడ్ల గోవిందరాజులు మాట్లాడుతున్నాను. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ అన్న వ్యక్తి ఎమ్మెల్సీ చేసి దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే ఈ రాష్ట్రం గతంలో ఏం చేసిందో, గత వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. మా నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారిని మరి అవాకులు చవాకులు పేలటం ఎంతవరకు సబబు అని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. నెలకి 50 కోట్లు తీసుకుని దుష్ట రాజకీయం చేయట్లేదు. ఎందుకంటే మా నాయకుడు ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం ప్రజలు బాగుండాలని టీడీపీతో పొత్తు కలుపుకుని, బీజేపీతో పొత్తు కలుపుకుని రాష్ట్ర ప్రజలు బాగుండాలని ముందంజలో ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన లక్ష్యంతో ముందుకు దూసుకుపోతున్న నిస్వార్థ ప్రజానాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే మేము ఊరుకోము, ఊరుకోబోం కూడా. ఎందుకంటే నువ్వు మాట్లాడడానికి అర్హుడు కాదు. ఎందుకంటే సొంత భార్య ఉండగా ఇంకో వ్యక్తితోటి వెళ్ళిన వ్యక్తి, పెళ్ళైన కూతురు ఉండగా నువ్వు ఇలాంటి చిందులు చేస్తున్నావు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుతున్నా, ఛీ, నీ బతుకు చెడ. ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నీకు ఒక అమ్మ స్కిట్ రాసిస్తారు, అదే విధంగా రాస్తే ఈరోజు పోసాని కృష్ణమోహన్ ఏమయ్యాడో చూసుకో. ఏంటంటే ప్రజల్ని ఉద్దేశించి ప్రజల్ని ఈరోజు రాష్ట్రం సుపరిపాలన ఎలాగ అందించారు, ఈ రాష్ట్రంలో 9 నెలల్లో ఈ పరిపాలన ఎలా చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం ఎక్కడైనా గుంటలు, ఎక్కడ రోడ్లు కానీ ట్రైన్లు కానీ ఒక మంచినీటి మంచినీటి ట్యాంకులు కానీ శుభ్రత చేయించిన ఏకైక నాయకులు. ఏంటంటే మౌలిక సదుపాయం చేయలేని సన్నాసులు కూడా మీరు చెప్పడం ఎంతవరకు సబబు అని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. నా పేరు సిరంగి శ్రీనివాసరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న 24వ తారీఖున టక్కల నియోజకవర్గం, శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లా టక్కల నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాసరావు అనే ఎమ్మెల్సీ అసెంబ్లీ ఎదురుగుండా ఒక వీడియో ప్రతినిధులతో మాట్లాడిన విధానం ఏ రకంగా ఉన్నదంటే, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగింది. ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఎమ్మెల్సీ అనే వ్యక్తి, వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ వ్యక్తి మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి కాదు నీది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి 50 కోట్లు నెలకిస్తే అన్న మాటను ఇమీడియట్గా వెనక్కి తీసుకోకపోతే అది వెంటనే నిరూపించు. ఆయన 50 కోట్లు తీసుకోవాల్సిన పరిస్థితి నీకు లేదు. ఆయనకి ఒక నెలకు సినిమా తీస్తే 100 కోట్లు, 1500 కోట్లు వస్తుంది ఆయనకి సంవత్సరానికి. అటువంటి వ్యక్తి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో కూటమిని ఆలోచన, అనుభవం, అభయం అనే ముగ్గురు కలిపి ఒక కూటమి ప్రభుత్వంగా ఏర్పడి చేస్తుండ. అనుభవం అంటే చంద్రబాబు నాయుడు గారు, ఆలోచన అంటే పవన్ కళ్యాణ్ గారు, అభయం అంటే నరేంద్ర మోడీ గారు. ముగ్గురు కలిపి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినారు. అది 9 నెలల్లో ఏం చేశారో మేము నిరూపిస్తాం. మీరు 5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారో రండి, ప్రజలకు ఎదురుకి మేము వెళ్దాం. మేము ప్రజల్లోకి వెళ్తాం, మీరు ప్రజల్లోకి రాగలరా? మీ 5 సంవత్సరాలు మీరు ఏం చేశారో? ఏ వీధికి వెళ్ళినా కబ్జా, ఏ కాంట్రాక్ట్ దగ్గర కాంట్రాక్ట్ లంచం. మేము అది చేయలేదే, మా నాయకులు మాకు అది అప్పచెప్పలేదు. మాకు నోరు ఉంది, మేము మాట్లాడగలుగుతాం, కానీ మా నాయకులు మాకు అది అప్పచెప్పలేదు. ప్రజల్లోకి వెళ్ళి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు ఏం కావాలో అది తెలుసుకుని ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి అని చెప్పిన విధంగా, అలాగే రోడ్లు, డ్రైన్లు, తాగునీరు అందిస్తున్నాం. అలాగే సంక్షేమ పథకాలు అందించలేదంటున్నారు. ఒకసారి ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. ప్రజల్లోకి వెళ్లకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదని విషయాలపై దువ్వాడ శ్రీనివాస్ మీద స్టేషన్లో సర్పవరం అలాగే రూరల్ సీఐ గారి ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చాం. ఇమీడియట్గా అతను అరెస్ట్ చేసి దీన్ని నిరూపించాలని, అరెస్ట్ చేసి తీసుకొచ్చి కాకినాడలో కూర్చోబెట్టాలని కాకినాడ రూరల్ నియోజకవర్గ జన సైనికులను మనోదరం జన సైనికులు అంటే సైకోలని ఒక మాట మాట్లాడాడు. జన సైనికులు అంటే సైకోలా? అది కాదు, జన సైనికు సైకోలు కాదు. నువ్వు చూద్దాం రా, సైకోలు అంటే ఎందుకు చెబుతావు? కన్ను సైకుతో మా పవన్ కళ్యాణ్ కన్ను సైకుతో చెప్తే మేము ఏం చేస్తాం మీకు తెలుస్తుంది. అది కబద్దార్. మళ్ళీ ఇంకోసారికి ఇటువంటి పేలాపన పేలితే నీకు ఎటువంటి గతి పట్టిందో మళ్ళీ గతి చూపిస్తామని చెప్పేసి హెచ్చరికిస్తున్నాం.